రీసెంట్గా ఒక సినిమా చూశాను, the goat life అనే ఒక సినిమా, Prithviraj sukumaran హీరోగా ఆ సినిమా చూశాను. ఆ సినిమాలోని సీన్ చూసిన తర్వాత ఒక ఆంధ్రప్రదేశ్లోని ఇప్పుడు జరుగుతున్న కొన్ని సిచ్యువేషన్లు చూస్తుంటే అప్పుడు అర్థమవుతుంది. ఇప్పుడు రీసెంట్గా శివ అనే ఒక వ్యక్తి కువైట్ వెళ్ళడం జరిగింది. అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ తను ఎడారిలోని ఒంట్లు కాసుకుంటూ తను ఆ జీవితంలో జరిగే పరిణామాలు అవన్నీ కూడా చూపించాడు. అంటే ఎడారిలోని నా పరిస్థితి, నేను నాలుగు రూపాయలు సంపాదించుకుందామని వచ్చాను, కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత ఏజెంట్ మోసం చేశాడు. ఆ మోసం తర్ మోసపోయిన తర్వాత నేను అనేక ఇబ్బందులు పడుతున్నాను, ఒక నరకయాతన పడుతున్నాను. నన్ను ఇండియా తీసుకు రండి, ఇండియా తీసుకు వెళ్ళండి అని చెప్పి తన కుటుంబ సభ్యులకు వేడుకోవడం, అలాగే ప్రభుత్వాన్ని కూడా వేడుకోవడం అవన్నీ చూసాం. అవన్నీ చూసిన తర్వాత సేమ్ అదే సిచ్యువేషన్ తోటి వీరేంద్ర అనే యువకుడు కూడా సేమ్ అదే పరిస్థితి. తను దుబాయ్ వెళ్ళడం, అలాగే దుబాయ్, సౌదీ అరేబియా మొత్తం మీద అక్కడికి వెళ్ళిన తర్వాత ఏజెంట్ తను మోసం చేశాడని లక్ష డెబ్బై వేల రూపాయలు తను తీసుకొని ఒంట్లు కాసే వాళ్ళకి అప్పచెప్పేశాడని, అయితే అక్కడికి వెళ్ళిన తర్వాత తన ఆరోగ్య పరిస్థితి అస్సలు బాగోలేదని, ముక్కులోండి నోట్లోండి బ్లడ్ వస్తుంది, నేను వాంతులు అవన్నీ కూడా అవుతున్నాయి, నేను బతుకుతానో చచ్చిపోతానో కూడా నాకు తెలియదు, అలాంటి పరిస్థితిలో నేను ఉన్నాను అని తనైతే ఒక సెల్ఫీ వీడియో పెట్టడం జరిగింది. రీసెంట్గా ఇవన్నీ చూసిన తర్వాత నాకు ఏమర్థమవుతుందంటే, the goat cinema వచ్చిన తర్వాత చాలామందిలోని ఒక అవేర్నెస్ అయితే ఏర్పడుతుంది. ఎందుకంటే ఆ సినిమాలో ఎడారిలోని బతుకులు ఎలా ఉంటాయి అవన్నీ కూడా కళ్ళ కట్టినట్టు కనబడినట్టు చూపించారు ఆ సినిమా Prithviraj sukumaran. ఆ సినిమా చూసిన తర్వాత మనకు అనిపిస్తుంది లైఫ్ అంటే ఇలా ఉంటుంది, దుబాయ్ వెళ్తే లేకపోతే విదేశాలకి ఎక్కడికి వెళ్ళినా కూడా అక్కడ పరిస్థితులు బట్టి ఆ సిచ్యువేషన్లు బట్టి పడుతున్న నరకయాతన చూసి అక్కడికి వెళ్ళాలన్నా కూడా ఒక విధంగా మనకి వెళ్ళాలన్న ఇది విరక్తి పుడుతుంది. ఆ రకంగా పరిస్థితులు మారుతున్నాయి. అంటే ఎక్కడైనా సరే సొంత ఊర్లో బతికినంత హ్యాపీగా విదేశాలకు వెళ్ళి మనం ఏదో నాలుగు రూపాయలు సంపాదించాలనుకో ఆశతో వెళ్తాం, కానీ అక్కడికి వెళ్ళి ఏం సంపాదించలేం, అది గుర్తుపెట్టుకుని. ఎందుకంటే అక్కడ పడే నరకయాతన కంటే ఇండియాలోని ఏదో ఒక చిన్న వ్యాపారం లేకపోతే చిన్న బడ్డీ కొట్టు పెట్టుకుని ఏదో బతకచ్చు అని అయితే నాకు అర్థమవుతుంది. ఎందుకంటే అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళు పడుతున్న వీడియో వీడియోల రూపంలోనూ లేకపోతే ఇవన్నీ కూడా చూపిస్తున్నారు. అవన్నీ చూసిన తర్వాత ఇప్పటికైనా మారమని అయితే నేను చెప్తాను. ఎందుకంటే ఇప్పుడు అక్కడికి వెళ్ళి అష్టకష్టాలు పడే కంటే ఇక్కడ బతకడం బెటరు అని అనుకుని నాకు అనిపిస్తుంది. దాన్ని బట్టి అయితే మీరు అందరూ కూడా చూసి ఆలోచించుకొని బయటికి వెళ్ళి ఏదైనా నాలుగు రూపాయలు సంపాదించాలనుకుంటే ఇప్పుడు ఆ సినిమా చూసి మీకు అర్థం చేసుకుంటారని నేను అనుకుంటున్నాను. The goat cinema చూడండి, ఆ సినిమా చూసిన తర్వాత మీకు అర్థమవుతుంది. తెలుగులో అయితే ఆడు జీవితం అని వచ్చింది. ఆ సినిమా చూసిన తర్వాత మీకు అక్కడ జరిగే సిచ్యువేషన్లో అవన్నీ కూడా కళ్ళకు కట్టినట్టు కనపడతాయి. దాన్ని బట్టినా మీరు అర్థం చేసుకొని మీరు అక్కడికి వెళ్ళి ఏం సంపాదించలేరు. అక్కడికి వెళ్ళి వాళ్ళు పెట్టే నరకయాతన పడే కంటే శుభ్రంగా ఇక్కడ మీరు బతకండి హ్యాపీగా. హ్యాపీగా నాలుగు రూపాయలు వచ్చినా చాలు, అది హ్యాపీగా వాళ్ళు సంతోషంగా బతకచ్చు.
జబ్బు వచ్చినా, జ్వరం వచ్చినా, ఏదొచ్చినా సరే మన వాళ్ళందరూ ఉంటారు. అంతేగాని మీరు ఎక్కడికో వెళ్ళి ఏదో సంపాదించాలి, ఏదో చేసేద్దాం, ఏదో వాడిని చూసి వీడిని చూసి వాడు చెప్పే గొప్పలు చూసి ఇవన్నీ కూడా నమ్మి మోసపోకండి. ఏజెంట్లు ఇలాగే మోసం చేస్తారు. దాన్ని బట్టి మీరు నేర్చుకుంటారని నేను అనుకుంటున్నాను.